Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం సిక్స్టీ త్రీ ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? రిలాక్స్గా కూర్చొని సమ్ వాటర్ ప్లీజ్ అంటూ ఫోన్ మెసేజ్ చూసి వెంటనే కాల్ చేసింది గంగూబాయికి శాలిని. అమ్మా, జై వస్తున్నాడు, పది నిమిషాలు ఆపాడు ముక్తార్బాయ్ బయట. నువ్వు ఈలోపు పప్పిని తీసుకొని పారిపో. పక్కనే ఉన్న టేబుల్ డ్రాలో పెప్పర్ స్ప్రే ఉంది, నువ్వు ప్లాన్ చేసినట్టుగా. నువ్వు ఓకే అంటే వాళ్ళతో డోర్ ఓపెన్ చేయిస్తాను. వాళ్ళపైన స్ప్రే చేసినట్టు నటించి ఆ అమ్మాయిని తీసుకొని పారిపో అని చెప్తాడు Gangubai. Okay dad, just ten minutes అంటుంది శాలిని. ఇంకా టెన్ మినిట్స్ ఎందుకు? మళ్ళీ జై వచ్చి ముక్తార్ బాయ్ పప్పీని ఎందుకు కిడ్నాప్ చేశావని అడుగుతాడు. ముక్తార్ బాయ్ నిజం చెప్పి ఈ విషయం బయటికి రాకముందే వాళ్ళు గొడవ పడుతున్నప్పుడే నువ్వు పారిపో అంటాడు. ప్లీజ్ డాడ్, నాకు పప్పీతో మాట్లాడాలని ఉంది. వాళ్ళ మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఇదే మంచి టైం. ఎనీవేస్, జైని మాత్రం ఆ ముక్తార్ ఏం చేయడానికి వీలేదు. అందుకే నిన్ను అక్కడ కాపలా ఉంచాను, మర్చిపోకు. నా జై వంటిపై గీత పడ్డానికి వీలేదు అంటుంది శాలిని. ఓవే పిచ్చి పిల్ల, వాడికి స్పాట్ పెట్టేశాను. ఇక వాణ్ణి నేనే కాదు కదా, ఆ దేవుడు కూడా కాపాడలేడు. నీ జైని నువ్వు చూడలేవు. కానీ నా మంట చల్లారదు అనుకుంటూ, అలాగే బేబీ, నేనంతా చూసుకుంటాను, కానీ మీరు త్వరగా బయటపడండి. నా మాట నీకు అర్థమైంది కదా అంటాడు. ఓకే డాడ్, ఇంకో హాఫ్ అన్ అవర్లో బయటికి వచ్చేస్తాంలే, నువ్వు టెన్షన్ అవ్వకు. నేను మెసేజ్ పెట్టినప్పుడు నువ్వు నీ మనుషులకి కాల్ చేయి అంటూ కాల్ కట్ చేస్తుంది. అయ్యో అయ్యో, ఇంకా అరగంట ఏం చేయాలిరా బాబు అంటూ తల గోక్కున్నాడు గంగూబాయ్. అప్పుడే డోర్ ఓపెన్ అయి జై రావడం చూస్తాడు గంగూబాయ్. ఇది ఫ్లాష్ బ్యాక్ అన్నమాట. ప్రస్తుతం మరేంటి చోటు, నువ్వు అంత కంగారు పడుతున్నావు? నా పులి ఎప్పుడైనా కంగారు పడుతుందా అన్నాడు ముక్తార్. బాయ్ బాయ్, నేను మీతో మీటింగ్కి వద్దన్నందుకు మీరేమైనా నా మరదల్ని, అదే మీకు తెలుసు కదా, మా అమ్మయ్య కూతురు కిడ్నాప్ చేశారని నాకు కాల్ చేశాడు గంగూబాయ్ అనగానే గంగూబాయ్ గుండె జారిపోయింది భయంతో. ఏం చేయాలో అర్థం కాలేదు అతనికి. వాట్, మన అమ్మాయిని నేనే ఎందుకు కిడ్నాప్ చేస్తాను చోటు? నీకై నువ్వు నా దగ్గరికి రావాలి అనుకున్నాను, బట్ బ్లాక్మెయిల్ చేసి రప్పించుకోవాలనుకోలేదు. నాకు ఇంకా గుర్తుంది, నీకై నువ్వే నా దగ్గరికి రావాలి తప్ప నేను నిన్ను పిలవకూడదు. ఉషమ్మ పెట్టిన కండిషన్, దాన్ని నేను ఎలా తప్పుతాను?
నాకు తెలుసు బాయ్, మీరు అలాంటి తప్పు చెయ్యరని. ఇప్పుడు చెప్పు గంగూబాయ్, నా మరదలు ఎక్కడా? నీ కూతురు మాయమాటలు చెప్పి నా మరదల్ని తీసుకెళ్ళింది. ఇద్దరూ కలిసి ఏం చేశారు? అడిగాడు. అతని కళ్ళల్లో కోపం ఎరుపెక్కి చూపుతోనే చంపేసేలా ఉన్నాడు గంగూబాయిని. అంతే, దడుచుకున్న గంగూబాయ్ ఏడుపందుకుంటూ ముక్తార్ బాయ్ కాళ్ళ మీద పడ్డాడు. క్షమించండి బాయ్, క్షమించండి. మీ మధ్య ఇంత మంచి స్నేహం ఉందని నాకు తెలీదు. నన్ను క్షమించండి. మీరు నన్ను బెదిరించేసరికి భయపడి ఏం చేయాలో తెలియక ఈ పిచ్చి పని చేశాను. నన్ను క్షమించండి అంటూ రెండు కాళ్ళు అదిమి పట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు గంగూబాయ్. వెంటనే ముక్తార్ తన రివాల్వర్ తీసి గంగూబాయ్ ఫోర్ హెడ్లో పెట్టి, అబే సాలే పెహ్లే బోల్ బచ్చీ కహా హై, వో సేఫ్ హై యా కోయి గల్తీ కియా అని చాలా కోపంగా అడుగుతాడు ముక్తార్. దానికి తెలుగు మీనింగ్, ముందు అమ్మాయి ఎక్కడ ఉందో చెప్పు, తను క్షేమంగా ఉందా లేదా ఏదైనా హాని చేశావా అని హిందీలో అడుగుతాడు. అతని మాటలు అర్థం చేసుకున్న గంగూబాయ్, లేదు లేదు, అమ్మాయికి ఏమీ జరగలేదు, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను, దయచేసి నన్ను క్షమించండి, అక్కడ నా కూతురు ఉంది, తనకి ఏ పాపమో తెలియదు, మీకేదైనా కోపం వస్తే అది నాపైన చూపించండి అంటూ రెండు చేతులు జోడించాడు. సిటీని గడగడలాడించే రౌడీ ఇప్పుడు దేహి అంటూ ప్రాణం అడుక్కుంటున్నాడు. చల్ సాలే బచ్చీకే పాస్ లేజా, తర్వాత చెప్తా నీ పని అంటూ పైకి లేచాడు ముక్తార్. అతనితో పాటు జై కూడా. వెంటనే బయలుదేరారు. వెనకాల రెండు మూడు కార్లు ఫాలో అయ్యాయి ఫుల్ సెక్యూరిటీతో. శాలిని ఏదో ఏదో చెప్తుంది పప్పీకి. పప్పీ ఏడుస్తూ కూర్చుండిపోయింది. తను నీరసంతో పాటు తలనొప్పి కూడా చాలా అనిపించింది. ఒక నిమిషం కళ్ళు మూతలు పడుతున్నట్టు అవుతుంది. కానీ అది గమనించకుండా తన పాటికి తను ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది శాలిని. తన మాటలు ఒకసారి వింటుంది, ఒకసారి నేల చూపులు చూస్తుంది, మరొకసారి సీరియస్గా ఆలోచిస్తుంది. బావని వాళ్ళు చంపేస్తారా? ఇదంతా నా వల్లే జరుగుతుందా? నిజంగా ఫ్యూచర్లో నేను దూరం అయితే బావకేం కాదా? ఇది నిజమా? తనలో తానే ఆలోచించుకుంటుంది. భయంతో వణికిపోసాగింది పప్పి. ఇప్పటికైనా మించిపోయింది లేదు పప్పి, ఎలాగోలా మనల్ని జై విడిపిస్తాడు, లేదా మనమే ఇలా ఎలాగోలా ఇక్కడి నుంచి పారిపోదాం. కానీ ఆ తర్వాత జై మంచి కోసం నువ్వు ఆలోచించు అంటుంది సీరియస్గా శాలిని. అన్ని మాటలు వింటూ శూన్యంలోకి చూస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది పప్పి. ఓ గాడ్, ఇలా పడిపోయిందేంటి? బాగా భయపడిపోయింది. ఇది ఒకందుకు మంచిదేలే అనుకుంటూ వెంటనే డోర్ నాక్ చేస్తుంది శాలిని. కానీ గంగూబాయి మనుషులు లైట్ తీసుకున్నారు. చాలాసేపు నాక్ చేసి ఒరే వెదవల్లారా డోర్ తీయండిరా అని అరుస్తుంది. అది పప్పి అనుకొని హ్యాపీగా పబ్జీ ఆడుకుంటూ కూర్చున్నారు. పైగా పెద్దగా సౌండ్ పెట్టుకున్నారు. కరెక్ట్గా కొద్దిసేపటి తర్వాత రెండు డోర్లు ఓపెన్ అయ్యాయి. ముందుగా గంగూబాయిని చూసిన వాళ్ళు అలర్ట్ అయ్యారు.
ఆ తర్వాత వచ్చిన వాళ్ళను చూసి అవ్వకైపోయారు గంగూబాయ్ గ్యాంగ్. గంగూబాయ్ బొమ్మలాగా రూమ్లో చూపించడంతో వెంటనే వెళ్ళి డోర్ ఓపెన్ చేసి జై అక్కడ పడి ఉన్న పప్పీని చూసి భయపడిపోయాడు. వెంటనే పప్పీని హత్తుకొని ఎత్తుకుంటూ ఒక చూపు శాలిని వైపు మరలించాడు. శాలినికైతే దిమ్మ తిరిగేలాగా మైండ్ బ్లాక్ అయింది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. Night seven thirty. Usha puppy ward నుంచి బయటికి వచ్చింది. అందరూ టెన్షన్గా నిలబడి చూస్తున్నారు. ముక్తార్ ఎక్కువసేపు పబ్లిక్లో ఉండడం ఇబ్బంది కాబట్టి వెళ్ళిపోయాడు. బట్ తన మనుషుల్ని జై దగ్గర ఉండమని చెప్పి. టెన్షన్తో నించున్న జై, శ్రీనివాస్, సాత్విక్, సూరమ్మ, గంగూబాయ్, ఆయన పక్కన శాలిని అందరూ అలర్ట్ అయ్యారు. వెంటనే జై శ్రీనివాస్ ముందుకు వచ్చి ఉషా మన పప్పి అని అడిగాడు శ్రీనివాస్. అతనికి అంతకంటే గొంతు రావట్లేదు. కూడా సైలెంట్గా చూస్తున్నాడు తను ఏం చెప్తుందా అని. జస్ట్ వన్ మినిట్ అంటూ ఉషా కొంచెం దూరం ఉన్న శాలిని దగ్గరికి వెళ్ళి సీరియస్గా చూస్తూ ఒక చెంపదెబ్బ కొట్టింది. శాలిని కళ్ళు పెద్దవి చేస్తూ చెంపపై చెయ్యి పెట్టుకుని ఉండిపోయింది. పక్కనున్న గంగూబాయ్ కూడా షాకింగ్గా చూస్తున్నాడు. అక్కడ మ్యాటర్ ఎవ్వరికీ తెలియకపోవడంతో అందరూ ఏం జరుగుతుందోనని చూస్తున్నారు. శ్రీనివాస్, జై అయితే ఇది జరగాల్సిందే అన్నట్టుగా చూస్తున్నారు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏదో నా అల్లుడిని ఇష్టపడుతున్నావు కదా అని నేను ఈజీ తీసుకున్నాను. ఎలాగో నా కూతురుతో పెళ్ళయింది, నా అల్లుడు ఏ తప్పు చేయలేదు, ఈ అమ్మాయితో నాకేంటి అని అంతే తప్ప నీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ జీవితాల్లోకి దూరి మంట పెడతానంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? ఇవాళ నా కూతురు ఈ పరిస్థితికి కారణం నువ్వే అంది. అది కాదా ఆంటీ, నాకు జరిగిన దాంట్లో నా తప్పు. శాలిని మాట పూర్తి కాకుండానే నోర్ముయ్, మాట్లాడకు. నువ్వు ఎలాంటి దానివో నాకు తెలీదు, కానీ ఇప్పుడు తెలిసిపోయింది. అసలు నా కూతురికి ఏం చెప్పి తీసుకెళ్ళావు నువ్వు? పెళ్లి చూపులు అంటే సరే ఒక ఆడపిల్ల తోడు కోసం అడిగింది కదా అని పంపించాను. జై విషయంలో నిర్ణయం మార్చుకున్నాను మారాను అంటే కూడా నమ్మాను. కానీ పులి కడుపులో పులి పుడుతుంది, అలాగే తోడేలు కడుపులో తోడేలే పుట్టింది అని అసహ్యంగా చూస్తూ ఉషా అనేసరికి ఆంటీ మీరు లిమిట్స్ క్రాస్ చేస్తున్నారు అంది కోపంగా Shalini. Shut up your mouth. ఇంత జరిగాక ఇంకా నీతో మర్యాదగా మాట్లాడాలా అని అరుస్తూ ముందుకు వచ్చిన జై కాస్త పప్పి బాగవని అప్పుడు చెప్తా మీ పని అని కోపంగా తండ్రి కొడుకు కూతుర్లని ఇద్దరినీ చూస్తూ అన్నాడు జై.
గంగూబాయి లాంటి రౌడీ కడుపులో పుట్టినా చాలా మంచిదానివి అనుకున్నాను. నా కూతుర్నే కిడ్నాప్ చేసి నువ్వు ఒక రౌడీ కూతురివి అని నిరూపించుకున్నావు అని హేళనగా చెప్పి పప్పీ వార్డులోకి వెళ్ళిపోయింది ఉషా. శ్రీనివాస్ సీరియస్గా వాళ్ళందరినీ ఒక చూపు చూసి ఉషా వెనుకే వెళ్ళాడు. జై చూపులు తనని అసహ్యంగా చూస్తున్నాయి. ఇక తను అక్కడ ఉండాలనుకోలేదు. చాలా అవమానంగా అనిపించింది శాలినికి. ఇక వెళ్తాను డాడ్, నేను ఇంటికి అంటుంది. దీనంగా కూతురి వైపు చూస్తాడు గంగూబాయ్. తన కూతురి అన్ని మాటలు వాళ్ళని అంటున్నా ఆపే శక్తి తన దగ్గర లేదు అన్నట్టుగా. ఎందుకంటే ఇవాళ జరిగిన దాంట్లో తన కూతురి తప్పు ఎంత ఉందో తన తప్పు అంతే ఉంది కాబట్టి. శాలిని మాట విన్న ముక్తార్ మనుషులు వచ్చి మీరు వెళ్ళడానికి వీల్లేదు అన్నారు. What the hell, మీరెవరు నాకు చెప్పడానికి అని ప్రశ్నించింది. మేడం ఎప్పుడు స్పృహలోకి వస్తుందో అప్పుడే మీరు ఇక్కడి నుంచి వెళ్ళాలని మా బాయ్ ఆర్డర్ పాస్ చేశాడు అన్నారు. What non sense, అసలు మీరెవరు నన్ను ఆపడానికి? డాడీ ఇది ఏంటి అని ఆశ్చర్యంగా అడిగింది శాలిని అక్కడ జైని ఫేస్ చేయలేక. మేము చెప్పాలా మీరు చెప్తారా అని అడిగాడు ముక్తార్ మనుషులు గంగూబాయిని. లేదు లేదు నేను చెప్తాను, మీరు వెళ్ళండి, మీ డ్యూటీ మీరు చెయ్యండి అంటూ శాలినిని పక్కకు తీసుకెళ్ళి చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది, కాస్త ముందు వెనక ఆలోచించాల్సింది. ఆ ముక్తార్ బాయ్కి జైకి ఎప్పటి నుంచో పరిచయం ఉంది. పైగా జైని అమ్మో ముక్తార్ మనుషులు వినలేదు కదా అని చూసుకుంటూ ఆ జైబాబుని నా తమ్ముడు నా తమ్ముడు అంటున్నాడు ముక్తార్ బాయ్. వాళ్ళిద్దరి మధ్య ఏదో బంధం ఉంది. అది నా కోడి బ్రెయిన్కి అర్థం కాలేదు. నువ్వు చెప్పినట్టు విన్నాను. ఇప్పటికే నా పైన పీకల దాకా కోపం ఉంది ఇద్దరికి, కాబట్టి కాస్త ఓపిగ్గా ఉండు బేబీ అన్నాడు గంగూబాయ్. What, Mukhtar బాయ్కి జైని తమ్ముడు అన్నాడా? అదేంటి? మరొక షాక్ తగిలింది శాలినికి. చెప్పాను కదా వాళ్ళ మధ్య ముందు నుంచే పరిచయం ఉంది అంటాడు గంగూబాయ్. మరి అలాంటి వాడు జైని తన దగ్గరికి తీసుకురమ్మని నీకెందుకు చెప్పాడు? ఎందుకు మనల్ని ఇరకాటంలో వేశాడు? మీకు అడగడానికి నోరు రాలేదా? అలా పరిచయం ఉన్నవాడు కాల్ చేసి జైని పిలిపించుకోవాల్సింది, లేదా జై ముక్తార్ బాయ్ కలవమన్నాడు అని చెప్పగానే వెళ్ళాల్సింది. మనకెందుకు మధ్యలో ప్రాబ్లం? నీకు అడగడం రాదేమో కానీ నేను అడుగుతాను అంటూ కోపంగా ఎంత ఆపుతున్నా ఆగకుండా జై వైపు అడుగులు వేసింది. అయ్యో చిన్న విషయాన్ని పెద్దదిగా చేసేలా ఉంది శాలిని అనుకుంటూ వెనకాలే పరిగెత్తాడు. ఏంటి ఇదంతా కావాలని ఇబ్బంది పెడుతున్నావా నన్ను? నేను నిన్ను లవ్ చేస్తున్నందుకు పనిష్మెంట్ ఇస్తున్నావా? ముక్తార్ బాయ్తో కలిసి? ముక్తార్ బాయ్కి నీకు ముందే ఒకరికొకరు పరిచయం, మరి ఎందుకు మా డాడీని నన్ను మధ్యలోకి లాగారు? గబగబా అడిగేసింది శాలిని.
Shut up, you just shut up అని కళ్ళు పెద్దవి చేస్తూ శాలిని పైకి రాగానే, సార్ పూర్వికి స్పృహ వచ్చింది, మిమ్మల్ని లోపలికి రమ్మంటున్నారు అంటూ సిస్టర్ చెప్పగానే thank God అంటూ పైకి చూసి మీ సంగతి తర్వాత చెప్తా అని వేలు చూపిస్తూ లోపలికి వెళ్ళిపోయాడు గాబరాగా జై. వెంటనే గంగూబాయ్, ఎందుకమ్మా వాడితో పెట్టుకుంటున్నావు, ఆ ముక్తార్ బాయ్ కంటే వీడే డేంజర్, పద ఇంటికి అంటూ ఆ అమ్మాయికి స్పృహ వచ్చింది, ఇక మేం వెళ్తాం అని ముక్తార్ బాయ్ మనుషులకి చెప్పి శాలిని చెయ్యి విడవకుండా పట్టుకొని పరిగెత్తాడు గంగూబాయ్. ఎందుకు డాడీ ఇంత భయపడుతున్నారు, ఉన్న విషయం మాట్లాడడానికి అంటూ అతని వెంట నడిచింది శాలిని. స్పృహలోకి వచ్చిన పప్పి ఉషని చూస్తూ మమ్మ బావెక్కడా అని అడిగింది. ఇక్కడే ఉన్నాడు, మాట్లాడతావా అని అడిగింది ఉష. పప్పా అని పిలుస్తుంది శ్రీనివాస్ని. ఆ చెప్పు పప్పి, నేను ఇక్కడే ఉన్నాను అంటూ చేయి పట్టుకుంటాడు. నాకు చాలా భయమేసింది పప్ప, అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఎవరు తీసుకొచ్చారు, శాలిని ఎక్కడ ఉంది అని అడుగుతుంది. వెంటనే శ్రీనివాస్ ఆమెను దగ్గరికి తీసుకొని, నువ్వు భయపడకు, శాలిని అన్ని పిచ్చి పనులు చేస్తుంది, తను నీతో ఫ్రాంక్ చేసింది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టడానికి. పిచ్చి పిల్ల, నువ్వు భయపడతావని తనకి తెలియదు కదా, అందుకే జై మేము వచ్చి తనని తిట్టి నిన్ను తీసుకొచ్చాం. వాళ్ళందరినీ శాలినియే అరేంజ్ చేసింది, వాళ్ళు నిజంగా రౌడీలు కారు, తన ఫ్రెండ్స్ అంటూ బుజ్జగిస్తూ చెప్పాడు శ్రీనివాస్. నిజానికి నిజాల కంటే అబద్ధాలు అన్నీ పప్పి నమ్మేస్తుంది ఈజీగా, తనది చిన్నపిల్ల మనస్తత్వం కదా. శ్రీనివాస్ మాటలు విన్న పప్పి ఆశ్చర్యంగా అవునా అంది. అప్పుడే జై లోపలికి వస్తూ కనిపించాడు. తనని చూడగానే మనసులో సంతోషం అనిపించింది. వెంటనే శ్రీనివాస్ని గట్టిగా పట్టుకొని ముఖం పక్కకు తిప్పుకొని పడుకుంది పప్పి. పప్పి పప్పి అత్త ఎలా ఉంది తనకి అని అడిగాడు జై. It's okay అన్నట్టుగా తల ఊపుతూ శాలిని చేసిన పనికి చాలా భయపడింది. శాలిని ఫ్రాంక్ చేసిందని నమ్మలేకపోతుంది మన పప్పి. మళ్ళీ ఇలాంటి పనులు చేయొద్దని కాస్త గట్టిగా చెప్పు జై శాలినికి, ఇదేమైనా జోకా అంది ఉష. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.